కుటుంబాన్ని విమర్శించే నైతిక హక్కు ఎల్లు రవీందర్ రెడ్డికి లేదు. ఎల్లు రవీందర్ రెడ్డి అనేటువంటి వ్యక్తి మొన్నటి ఎన్నికలలో డబ్బుల సంచులతోటి దుబ్బాకలో వీధుల గుండా తిరుగుతూ కాంగ్రెస్ పార్టీ ఓటమే లక్ష్యంగా పనిచేసినటువంటి వ్యక్తి ఈరోజు స్వార్థ ప్రయోజనాల కోసం, కాంట్రాక్టు బిల్లుల కోసం ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నది కాబట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి ఆ బిల్లులు చెల్లించుకోవాలనే ప్రయత్నంలో ఉన్నాడు. దాన్ని కాంగ్రెస్ పార్టీ పక్షాన తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇలాంటి కబ్జాకోరు కోవట్టు నాయకులను కాంగ్రెస్ పార్టీలోకి తీసుకుంటే కార్యకర్తలకు అన్యాయం చేసిన వాళ్ళం అవుతాం. కాబట్టి ఇటువంటి నాయకులను హరీష్ రావు అనే నాయకునికి ఈయన చెంచాగిరి, హరీష్ రావు విసిరినటువంటి బాణం ఎల్లు రవీందర్ రెడ్డి. కాబట్టి ఎల్లు రవీందర్ రెడ్డి ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీలకు రానిచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే గతంలో ఈయన చేసినటువంటి పూటకో పార్టీ మారినటువంటి వ్యక్తి ఎల్లు రవీందర్ రెడ్డి. ఈ రోజు కేవలమైన కాంట్రాక్టుల కోసం, కమిషన్ల కోసం మాత్రమే హరీష్ రావు కనుసన్నలో ఉండేటువంటి వ్యక్తి ఎల్లు రవీందర్ రెడ్డి. ఎల్లు రవీందర్ రెడ్డి రాకను కాంగ్రెస్ పార్టీ పక్షాన తప్పకుండా వ్యతిరేకిస్తా ఉన్నాం. అలాంటి వ్యక్తి వచ్చి కాంగ్రెస్ పార్టీని భ్రష్టు పట్టించే విధంగా ఉంటది కాబట్టి ఈయన రాకను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం.
మల్లన్న సాగర్లో పోయినటువంటి ఆ హాస్టల్కి సంబంధించినటువంటి భూమి రూపాయలు నావేనని చెప్పేసి రామలింగారెడ్డితో కలిసి తీసుకోవడం జరిగింది. మళ్ళీ మొన్న పోయిన ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా దుబ్బాక కాన్స్టిట్యున్సీలో ఆయన ఇన్ఛార్జిగా ఉండి కాంగ్రెస్ పార్టీని ఓడించేందుకు డబ్బు సంచులతో వచ్చి విచ్చలవిడిగా పైసలు పంచి కాంగ్రెస్ పార్టీని ఓడించడం జరిగింది. కావున ఆయనను కాంగ్రెస్ పార్టీలో చేర్చుకోవడం మేము దుబ్బాక కాంగ్రెస్ పార్టీ తరఫున ఖండిస్తా ఉన్నాం. ఆయనను చేర్చుకుంటే మళ్ళీ కోర్టు రాజకీయం చేస్తాడు. ఆయన మళ్ళీ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్కు ఇక్కడ జరుగుతున్నటువంటి విషయాలు.
చెరుకు నాయకత్వం, చెరుకు నాయకత్వం. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ. చెరుకు శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం, చెరుకు శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.